ఘనంగా జాతీయ వైద్యుల దినోత్సవం కామారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ ఆర్యభట్ట వొకేషనల్ కళాశాలలో జాతీయ వైద్యుల దినోత్సవం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ ఫరీదా బేగం హాజరై మాట్లాడుతూ వైద్యం అనేది వృత్తి కాదని సేవ అని పేర్కొన్నారు కళాశాల చైర్మన్ కెషిరెడ్డి గురవేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో కరోనా మహమ్మారి సంభవించిన కాలంలో డాక్టర్లు చేసిన కృషి ప్రపంచ దేశాలు మరవయని పేర్కొంటూ వైద్య సంబంధిత కోర్సులైన ఎమ్మెల్టీ ఎంపీ హెచ్డబ్ల్యూ మరియు ఫిజియోథెరపీ గ్రూపుల్లో అడ్మిషన్లు ఎంచుకున్న విద్యార్థులను అభినందించారు ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ప్రముఖ డాక్టర్లకు కళాశాల చైర్మన్ గురవిందర్ రెడ్డి సన్మానించారు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రముఖ వైద్యులు డాక్టర్ పుట్ట మల్లికార్జున్ డాక్టర్ గీరెడ్డి రవీందర్ రెడ్డి డాక్టర్ సంతోష్ రెడ్డి డాక్టర్ రంగ శ్రావణ్ కుమార్ డాక్టర్ యాద భానుతేజ్ డాక్టర్ సృజన్ రెడ్డి డాక్టర్ హరీష్ కళాశాల ప్రిన్సిపల్ లో

डॉक्टर श्री यादव बालू वर्किंग एज ए आर्थोपेट हरीश पलसा गारू मॉर्निंग स्टूडेंट्स रिस्पेक्टेड ऑनरेबल चीफ गेस्ट डॉक्टर फरीदा मैम अंड पुट मलिकार्जुन सर गिरी रविंद्र रेडी सर సంతోష్ సార్ హరీష్ సార్ సుజన్ సార్ సార్ శ్రావణ్ సార్ బాగుంది తేజ సార్ సో అలా ఫ్యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం గట్టిగా ఒక్కసారి మన ముందు చెప్పిన నేను తప్ప మిగతా వాళ్ళందరూ కూడా డాక్టర్స్ కాబట్టి మనం అందరం కూడా సార్ వాళ్ళకి మేడంకి హ్యాపీ డాక్టర్స్ డే చెప్పాలి చెప్పండి ఒకసారి డాక్టర్స్ డాక్టర్స్ ప్లీజ్ హ్యాపీ డే ఓకే సో ఈరోజు స్పెషాలిటీ ఏంటో మీకు అందరికి తెలుసు డాక్టర్స్ డే అయితే మనం ఎందుకు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకోవాలి అనే డౌట్ మీకేమైనా ఉందా లేదు ఆర్ ఆల్ ఎంపీహెచ్ లెవెల్ ఎంఎల్డీ పీటి స్టూడెంట్స్ అంటే సంబంధించి ఎస్పెషల్లీ హాస్పిటల్ ఫీల్డ్ కి రిలేటెడ్ గా ఉండే స్టూడెంట్స్ కాబట్టి నేను ఒక్కసారి మనం ఈ డాక్టర్స్ డే ని గనక మీ ముందు సెలబ్రేట్ చేసుకుంటే ఇట్లాంటి లెజెండరీస్ ని సెలబ్రిటీస్ ని చూసినప్పుడు మనము బాగా చదవాలి కష్టపడాలి పై స్థాయికి రావాలి ఈ సొసైటీకి మనం సర్వీస్ చేయాలి అనే ఒక ఇంటెన్సిటీ మీకు వస్తున్న ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ ఒక సెలబ్రేషన్ కి డాక్టర్స్ డే అంటే ఏదైనా సెలబ్రేషన్ చేయాలంటే అచీవ్ చేసుకున్నామని దానికి మనం సెలబ్రేట్ చేస్తాం కమింగ్ టు డాక్టర్ కావాలంటే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ డెడికేటెడ్ చదువు హార్డ్ వర్క్ కమిట్మెంట్ ఉంటేనే ఈ స్టేజ్కి వస్తాం బట్ అందరూ స్ట్రై చేసే వాళ్ళు ఈ స్టేజ్ వరకు రావు కొంతలో bypass could because of various reasons but medical field is not only with doctors it is with the technicians, nursing staff, MPHW, supporting staff, alone doctor for wishing me as a doctor, uh, doctor's day celebrations thank you sir, sir and sir and sir మీ అందరూ నాకు చాలా రోజుల నుంచి పరిచయం చాలా మంచి రిలేషన్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు నేను రోజు డాక్టర్స్ రోజు సెలబ్రేషన్ రోజు మీకు చెప్పదాల్సింది ఏంటంటే మీరందరూ మాలోనే స్టాఫ్ ఏదో ఒక రకంగా స్టాఫ్ రానిమో కాబట్టి ఇంతకు గారు కూడా చెప్పారు మీరు లేనిది ఒక డాక్టర్కి పేరు రావాలన్నా హాస్పిటల్కి పేరు రావాలన్నా పేషెంట్ నుంచి మనకు మంచి ఫీడ్బ్యాక్ రావాలన్నా మీ నుంచే వచ్చేది మీరు సర్వీస్ చేసింది మీరు నేర్చుకున్న దాన్ని బట్టి ఉంటుంది మనం నేర్చుకునే విధానం ఇప్పటి నుంచే మనం చేస్తున్నప్పుడు వర్క్ ప్రతి ఏ వర్క్ అయినా సరే మనం చేస్తున్న వర్క్లోనే ఉంటుంది మనం ఎఫర్ట్ పెట్టడం కాన్సన్ట్రేషన్ పెట్టాలి అటెన్షన్ పెట్టాలి దానికి టైం ఇవ్వాలి మనం వర్క్ నేర్చుకున్న దాంట్లో మనం పర్ఫెక్ట్ అవుతే అదే వర్క్ మనల్ని ఫ్యూజులో మనం ఏ స్టేజ్ తీసుకెళ్తుంది ఫస్ట్ టైం కాన్సన్ట్రేషన్ అండ్ డెడికేషన్ తో చేయండి మీరు ప్రతి దానిలో మీరు అనుకున్న దానిలో సక్సెస్ అవుతారు అయితే మనం ఏమైనా సాధించలేమనుకోండి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎందుకు పంపించారు వాళ్ళు సాధించలేని ఏదైతే ఉన్నదో వారు వాళ్ళు పిల్లలతో సాధింపజేయాలనుకుంటారు అంతే కదా ఇక్కడ మీ టీచర్ రాఘవేంద్ర సార్ కావచ్చు సత్యనారాయణ సార్ పోయి మీరే వాళ్ళ పిల్లలుగా భావించి వాళ్ళని కూడా మెడికల్ ప్రొఫెషన్ లో తీసుకురావాలని చెప్పేసి కంకణంగా అంటున్నారు కాబట్టి మా డాక్టర్స్ అందరి తరఫున వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తాం వాళ్ళ తల్లిదండ్రుల కోరికలు వాళ్ళ పిల్లలు తీసుకోవాలనుకున్నారు అంతే కదా ఇక్కడ మీ గురువులు ఏం చేస్తారు పేషెంట్ ఇస్ గాడ్ పేషెంట్ ఇస్ గాడ్ వాడు మన దగ్గరికి వచ్చినట్టు పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం టైం ఇవ్వాలి టైంతో టైం హీల్ చేస్తుంది పేషెంట్ మనం మాట్లాడే మాటలు మనం వాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి అది ఒకటి ఇంకోటి ప్రొఫెషన్ హీస్ ప్యాషన్ ఇష్టంతో పనిచేయాలి కష్టంతో ఎప్పుడు పని చేయకూడదు నువ్వు ఎడ్ ఓ అవర్షుందంటే ఎయిట్ అవర్ ష్యూటీ కంపల్సరీ ఇష్టంతో చేస్తే మీకు పేరు వస్తుంది ఇంకోటి ప్రొఫెషన్లో నువ్వే టాప్ ఉండాలి అంటే మనం వాడికి కష్టము

మనం అయితే మనమేమైనా సాధించాలి అనుకోండి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎందుకు పంపించారు వాళ్ళు సాధించలేని ఏదైతే ఉన్నదో వాళ్ళు పిల్లలకు కూడా సాధింపజేయాలనుకుంటున్నారు అంతే కదా ఇక్కడ మీ టీచర్లు రాఘవేంద్ర సార్ రావు సార్ పోయి మీరే వాళ్ళ పిల్లలుగా భావించి వాళ్ళని కూడా మెడికల్ ప్రొఫెషన్ లో తీసుకురావాలని చెప్పేసి ఒక కంకణం కట్టుకున్నారు కాబట్టి మా డాక్టర్స్ అందరి తరఫున వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తాం వాళ్ళ తల్లిదండ్రుల కోరికలు వాళ్ళ పిల్లల్లో తీసుకోవాలనుకున్నారు అంతే కదా ఇక్కడ మీ గురువులు ఏం చేసి పేషెంట్ ఇస్ గాడ్ సార్ పేషెంట్ ఇస్ గాడ్ వాడు మన దగ్గరకు వచ్చినప్పుడు పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు మనం టైం టైం టైంతో టైమే హీల్ చేస్తుంది పేషెంట్ మాట్లాడే మాటలు మనం వాళ్ళతో బిహేవ్ చేసే పద్ధతి వాళ్ళని రిసీవ్ చేసుకునే పద్ధతి అది ఒకటి ఇంకోటి ప్రొఫెషన్ ప్యాషన్ ఇష్టంతో పనిచేయాలి కష్టంతో ఎప్పుడు పని చేయకూడదు నువ్వు ఎయిట్ షూటీ ఉందంటే ఎయిట్ షూటీ కంపల్సరీ నీ ఇష్టంతో చేస్తే నీకు పేరు వస్తుంది ఇంకోటి ప్రొఫెషన్లో నువ్వే టాప్ ఉండాలి అంటే మనం వాడి కష్టము ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఇయర్లీ మన పేరు అంటే పేరు నిజంతో పేరు గుర్తు రాకుండా సృజనే గుర్తు అట్లా పనిచేస్తే గుర్తింపు పడేది అనమాట మనం కష్టపడాలి ప్లస్ మనం బిహేవ్ చేసే విధానం డిసిప్లిన్ ఫస్ట్ మీరు సత్యం సార్ రెగ్యులర్గా చెప్తుంటాడు అంటే ఇది సెకండ్ టైం అనుకున్నాడు నాకు ఆర్యపట్నం నుంచి రిజిస్ట్రేషన్ చేయడం సో థ్యాంక్ యూ సో మచ్ సార్ ప్రాపర్ డేస్ నన్ను గుర్తుంచుకొని ఈ రిజిస్ట్రేషన్ చేసినందుకు సో హ్యాపీ డాక్టర్స్ సో నేను చెప్పాల్సిన ఒకటి అందరూ హాల్ అందరూ చెప్పేశారు సార్ వాళ్ళు సో అదే డెడికేషన్ ప్రతి మీరు చేసే ప్రతి పనిలో అది ఏ పని అయినా కానీ చెప్పారు ల్యాప్టెక్నిషియన్ లేకపోతే ఫిజియోథెరపీస్ లేకపోతే ఇంకేమున్నది ఏఎన్ఎం ఏఎన్ఎమ్ ఫార్మసీస్ దేంట్లో అయితే మనం దాంట్లో ఉన్న స్థానం అయితే కాదు అది మన ఏం దేంట్లో ఉన్నామని కాదు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవచ్చు ఫస్ట్ మెయిన్ అదే మన మెంటల్గా స్టేబుల్ ఉంటేనే సార్ వాళ్ళు చెప్పిన అన్ని నేను చెప్పాల్సింది అంత సార్ వాళ్ళు అంతా చెప్పేసి ఇప్పుడు చెప్పడానికి ఏం లేదు టైం కూడా లేదు బట్ యుల్ పిల్లర్స్ ఆఫ్ ఆర్ నేషన్ మన దేశం స్ట్రాంగ్ ఉండాలంటే యూ ఆర్ pillars ఆఫ్ నేషన్ సో నేను కూడా ముందు నుంచి స్టూడెంట్ని ఇప్పుడు స్టూడెంట్ డాక్టర్ అనేవాడు ఎట్లా అంటే ప్లీజ్ లైఫ్ లాంగ్ స్టూడెంట్ పొద్దున లేవాలి చదవాలి చదవాలి అప్డేట్ అవ్వాలి మళ్ళీ అప్డేట్ అవ్వాలి లైఫ్ ఇన్సూరెన్స్ వి ఆల్సో ఆల్ పార్ట్ ఆఫ్ వ్యూ మీరు కూడా మాలాగని వి ఆర్ ఆల్ సేఫ్ కానీ ఏంటంటే ఇట్ ఇట్ ఆల్వేస్ వన్ విన్ ఏజ్ గోస్ వీ హ్యావ్ టు బి డెడికేటెడ్ ప్యాషనేట్ అండ్ డిసిప్లిన్ టువర్డ్స్ అవర్ వర్క్ అప్పుడు అట్లా చేసినప్పుడు మాత్రమే విల్ బికమ్ గుడ్ మనం ఇప్పుడు ఈ హాల్లో ఉన్న ఒక ఆల్మోస్ట్ టూ టు త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నాం అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ వస్తుంది బట్ దట్ ఓన్లీ డిఫరెన్స్ బిట్వీన్ అసిస్ ద సేమ్ థింగ్ డిసిప్లిన్ ప్యాషనేట్ అండ్ డెడికేషన్ టువర్డ్స్ సర్ వర్క్ అట్లా చేయగలిగితేనే మనం చేయగలం రవీందర్ రెడ్డి సార్ చెప్పినట్టు డైలీ మార్నింగ్ ఎప్పుడో మనం ఎయిట్ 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 థర్టీ నైన్ ఓ క్లాక్ వచ్చి రాత్రి పది గంటల వరకు ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నాం దీన్ దట్ మనం లైఫ్లాంగ్ కష్టపడాల్సిందే దర్ ఈస్ నో అదర్ సైడ్ వే బైపాస్ లేదు మనకి కష్టపడితేనే ఈ సర్వైవ్ విజ్ ఆల్వేస్ దిటెస్ట్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఎస్ఈసి అండ్ బిఫోర్ రీడింగ్ మై టాక్ మై ఇన్క్వరీస్ ప్లీజ్ ఒక బుక్ వన్ బుక్ ఈజ్ ఈక్వల్ టు వన్ ల్యాక్ థాట్స్ అంటే ఒక లక్ష ఆలోచనలకి ఒక బుక్ సమాధానం ఫోన్స్ వదిలిపెట్టండి బుక్ చదవండి సో ఇల్ బికమ్ వెరీ గుడ్ చెంచి కోచింగ్ తీసుకుని ఎమ్మెస్ వొటరేటువంటి సార్ ఈ రోజు డెలిగేట్ పదసాయం ఆ ధర్మాధ్యక్షులు నేను వన్స్ ఐ వాజ్ సంపుల్ సాయ వా కరిటికల్ కేస్ మీద ఈ స్థా ఆధారంగా కారరు నిర్ణయించేటువంటి కమిటీకి సంఘ రేట్ రేడియల్ స్టూడెంట్ మరి ఎస్ఏబీసీ కళాశాల తరపున ఈ రోజు డాక్టర్ స్టే సంధర్పన శ్రావణ సారు స్పెషలిస్ట్ చిల్డ్రన్ స్పెషలిస్ట్ గా కామారెడ్డికి కామారెడ్డి ప్రజల్లోకి వెళ్ళిపోయాడు సార్ మనకి ఈ అవకాశం అభినందలు తెలియజేస్తుంది మనం తింటున్న లైఫ్ స్టైల్ వల్ల చాలా పెరగడానికి చాలా సర్వీస్ ప్రత్యేక పెద్దగా అభినంది సార్ కూడా మానవలకు రావాలి మరి ఏజ్ బాధ్యత కావచ్చు మరి ఎక్సలెంట్ ట్రీట్మెంట్ సేవా దృప వర్క్ చేస్తూ సమాజానికి వినలేటువంటి హోమియోపతిలో